హాయ్ అండి, నేను మీ తాటిపల్లి సుధీర్, మోటివేషనల్ ట్రైనర్ని. ఈ రోజుల్లో వయసుతో, భాషతో, జెండర్తో, చదువుతో సంబంధం లేకుండా అందరూ ఎదుర్కొంటున్న సహజమైన సమస్య స్టేజ్ మీద మైక్ పట్టుకొని మాట్లాడాలంటే భయపడటం. స్టేజ్ మీద మాట్లాడాలి అంటే నలుగురు ముందు ఎంతో ఇబ్బంది పడుతున్నారు చాలా మంది. మీ నుంచి ఈ స్టేజ్ ఫియర్ పోగొట్టడానికి గత 2 నెలలుగా గ్రోయింగ్ గ్లోబల్ మరియు Vivekananda Institute of Human Excellence వారి సహకారంతో స్టేజ్ ఫియర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు మూడు బ్యాచ్ల్లో 100 మందికి పైగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో పాల్గొని వారికి ఉన్న భయాన్ని పోగొట్టుకొని ఎంతమంది ముందైనా స్టేజ్ మీద మైక్ లో భయం లేకుండా అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. మీరు కూడా ఈ విధంగానే మీకున్నటువంటి స్టేజ్ ఫియర్ భయాన్ని పోగొట్టుకొని ఎంతమంది ముందైనా మైక్ లో మాట్లాడాలనే కోరిక మీకుంటే నెక్స్ట్ బ్యాచ్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. మీ అందరి సౌలభ్యం కోసం ఉదయము మరియు సాయంత్రం రెండు బ్యాచ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఇంకెందుకు ఆలస్యం? మీ భయాన్ని పోగొట్టుకోవాలనే కోరిక మీకుంటే మీ కోరికను నెరవేర్చే బాధ్యత నాది. ఇతర వివరాలకు 9949927615 ను సంప్రదించగలరు.